మరి గీడ పెద్ద అమ్మ ఉంది, మరి ఆ అమ్మని అడిగి తెలుసుకుందాం ఇవాళ. మరి పింఛన్లు వస్తున్నాయా ఉత్తదేనా? అమ్మా ఏం పేరు నీ పేరు?
అయ్యా ఎల్లమ్మ.
ఎలా అమ్మనా? పింఛన్ వస్తుందా మరి?
2000 వస్తాయి.
2000 పాత 4000 ఇప్పుడు వస్తలేయా?
వస్తలేవు,
ఇస్తలేడా ఇప్పుడు కొత్త ప్రభుత్వం revanth reddy ఇస్తలేడా?
రాలే. అవే 2000, అవే పాత పైసలు
పాత పైసలే ఉత్తదే అయింది మీ పని.
అవుతుంది అయింది.
మంచిగానే ఉంది నీది, మంచిగానే ఉంది. ఈ అమ్మ ఏందో. అమ్మా నమస్తే నమస్తే.
నమస్తే నాయన.
కానీ దా ఇసురురా, ఏంది అట్ట?
ఏం చేయ నాయన, నాకు ఒక కాలు ఇరిగింది, నాకు ఒక చెయ్యి ఇరిగింది.
ఆగరు
నన్ను ఎవ్వరు గవర్నమెంట్ వాళ్ళు నన్ను ఎవ్వరు పట్టించుకోలేదు సారు.
గే కూసో, గే కూసో, చిన్న కూసో. మరి నీకు ఇప్పుడు పింఛన్ వస్తుందా?
రాదు సారు,
పింఛన్ రాదా?
రాదు నాకు, ఇయ్యలే ఇంక ఇంతవరకు గవర్నమెంట్ వాళ్ళు నాకు పైసలు ఇయ్యలేదు సారు.
వాడు ఎటువంటి సిగ్గు తప్పినోడైతే నీకు ఇవ్వకుంటూ ఊరుకుంటాడమ్మా. మంచి మంచి వాళ్ళకి పనుకుపోతే వాళ్ళకి వస్తున్నాయి ఈ పింఛను, అదో ఇదో 2000 1000 వచ్చినాయి, మరి నీకెందుకు ఇవ్వలే?
మళ్ళీ నాకు ఇయ్యలేదు సారు. ఓట్లు వేసినప్పుడల్లా ఓట్లు వేయించుకుంటుర్రు, నాకు పింఛను పెట్టలేదు సారు. ఇంతవరకు లేదు నాకు,
మరి ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది, మరి ఇప్పుడు గిట్ట ఏమన్నా వస్తాయో మరి రాలేదా? వచ్చి కూడా 2 నెలలు 3 నెలలు అవుతుంది,
రాలే రాలే. ఈ ఊరోళ్ళు ఎంత ఊరు, ఈ ఊరు ఎంత లెక్కనున్నో సుదరోళ్ళ మాది వాళ్ళకి అందరు చెప్పినా కానీ వస్తుంది వస్తుంది అన్నారు, కానీ ఇంతవరకు రాలేదు సార్ నాకు, రాలే.
రాలే ఇంకా. అది కూడా ఉత్తదే అయిపోయింది ఈ పని కూడా. ఏంది ప్రజలారా, కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా వీళ్ళకి పింఛను రాకుండా అయిందంటే మరి ఈ ప్రభుత్వం ఏం, పోయిన ప్రభుత్వం అంటే కానీ ఈ ప్రభుత్వం అన్న ఇవ్వాలనే కొత్తగా. ఇక పెద్ద మనిషి కూర్చుండు, గీన అడుగుదాం, ఇది రాయా. నమస్తే అయ్యా.
నమస్తే.
వామ్మో, ఏం పేరే?
నరసింహ.
నరసింహ. నరసింహ అయితే కానీ మరి ఏంది రుణమాఫీ ఇట్లా అయ్యిందా?
ఇక రుణమాఫీ ఆడనేది కాలే.
కాలే, రుణమాఫీ కాలే. కాపులోని మాఫీ చేస్తానాడు కానీ కొత్త ప్రభుత్వం వస్తే
చేస్తాను కానీ ఇంకేడ చేసిండు.
చేయలే. మరి రైతు బంధు వస్తుందా? పాతవి వస్తున్నాయి, అవి అదొకటి పైసలు అయితే వస్తున్నాయి, కానీ పింఛన్ వస్తుందా?
వస్తుంది.
పాతదేనా కొత్తదా ఏమన్నా?
పాతదే.
పాత 2000, కొత్త ఏం లేవు. ఇప్పటికి 3 నెలలు అయింది కానీ కొత్తది గతి లేదు. అంతా నీ పాట కూడా వస్తుంది. అమ్మ అంత పరిచాను పరిచాను ఉందిగా. అమ్మ గాడ కూర్చుంది, ఆమెను అడుగుదాం. ఇక్కడ అమ్మా నమస్తే నమస్తే.
నమస్తే సారు.
కానీ ఏంది మీరు నువ్వు నా లెక్కనే నడుస్తున్నావుగా?
నాకు పోరింగ్ వచ్చి కాళ్ళ నొప్పులు సారు, నాకు నడవరాదు. ఇక ఇట్లా కట్టె పట్టుకొని నడుస్తున్నా సారు.
పింఛను వస్తుందా నీకు?
రాదు సార్, నాకు లేదు.
పింఛను లేదు. అయ్యో కొత్త ప్రభుత్వం 4000 ఇస్తానన్నారుగా అమ్మా.
నాకు కొత్త ప్రభుత్వం వచ్చినా లేదు, పాత ప్రభుత్వం వచ్చినా లేదు, దాని మీద మనవే నాకు ఇస్తలేడు సారు.
ఓ ఏంది ఎంత కోపం మరి? అరే కొత్తది కదా, వస్తే వస్తుందేమో అనుకో, ముందు వస్తుందేమో కామ్మా. మీకు మంచి revanth reddy మంచి ఆఫర్ పెట్టిండు, మహిళలకు 2500 ఇస్తామని,
ఏం పెడతాడు సారు? నేను తిరిగి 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 నల్లగొండకైతే వందల సార్లు పోయినా నాకు సర్టిఫికెట్ కూడా వచ్చింది, నాకు పైసలే ఇస్తలేడు.
అంతేనా? మరి ఇప్పుడు వస్తుందేమో చూడాలి, అంత ఏంది కొత్తదా మరి అనుకో ముందు వస్తుందేమో అనుకోవాలి కామ్మా.
ఇంకెంతగానో చూస్తాను సారు.
చూసి చూసే ఇక సపడా.
మీకే బస్సు ఫ్రీ అనే, మీకే అదేంది 2500 పింఛనానే.
ఇలాంటి మాకు 2500 పింఛన్ లేదు. మాకు ఆ సర్టిఫికెట్, ఆ బస్ పాస్, మేము బస్ ఎక్కి ఉరుకుతున్నాం. మాకు లేవరా దాకా సార్ అది కానీ బస్ ఎక్కుతున్నాను, బస్ పాడుగాను అని బస్సులో మనబోయా.
అంతేనా? వామ్మ, ఏం కోపం మీదనే ఉంది. అంటే మీకు ఏ అందుతలే.
ఏదంతలేదు దాని మీద మనబోయ్యా అలా
వామ్మ,
మేము పోము, మేము ఎత్తాం.
ఓ నాయన, కథ పెద్దగా ఉంది, మాకు గడికి పోదాం కానీ.